అంటే ఎంత తొందరగా just within 50 years to 60 years, మనమే కాదు, మన దేశంలోనే కాదు, ఇటలీలోనూ కొర్రలు తినేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ కొర్రల్ని ఇటాలియన్ మిల్లెట్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో. అండు కొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు. లిటిల్ మిల్లెట్స్ ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు సామల్ని. ఊదల్ని జర్మన్ మిల్లెట్ అంటారు, రష్యన్ మిల్లెట్ అంటారు. ఎందుకంటున్నారు? ఆయా ప్రాంతాల్లోనూ ఇవన్నీ పెరిగేవి. అలా అని చెప్పి కొర్రలు మనము ఇటలీ నుంచి తెచ్చుకున్నామని కాదు, ఇటలీలోనూ పెంచుకుంటూ నిన్నారు, మన దేశంలోనూ పెంచుతూ నిన్నారు. ఇన్ఫ్యాక్ట్ కొర్రల్ని ఇక్కడ మన ఆంధ్రాలో కొర్రలు అంటాము, కర్ణాటకలో నవనే అంటారు, ఉత్తర భారతదేశంలో కుట్కి కంగ్ని అంటారు. అన్ని జనాంగాలు. ఇన్ఫ్యాక్ట్ ఆర్కాను కోదో అంటారు. ఆ హిమాలయ కొండ చర్యల్లో ఉన్న అటవీ జాతులందరూ ఇప్పటికీ అదే తింటున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఈ చరిత్రకారులు, ఈ సైంటిస్టులు, ఓ ఈ ధాన్యం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఎట్లా వచ్చింది? ఎగిరొచ్చేసింది, ఇక్కడ ఉన్నింది, అక్కడ ఉన్నింది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఒక అడుగు ముందుకు వేసి నేను పశ్చిమ కనుమల్లో అక్కడ అటవీ జాతుల్ని కలిశాను. నేను వారాల తరబడి వాళ్ళతో కొండల్లో తిరిగాను, వాళ్ళ అలవాట్లను, వాళ్ళ ఆహార అభ్యాసాల్ని చదివాను, పరిశోధనలు చేశాను. వాళ్ళు బిఆర్ హిల్స్ అని ఉంది, ఆ తమిళనాడు కర్ణాటక బార్డర్లో కొండలు, కొండ చర్యల్లోనూ ఇప్పటికీ సోలిగరు అని ఉన్నారు. వాళ్ళు హారంగా అంటారు. అంటే హిమాలయ ప్రాంతంలో పెరుగుతున్న అరికల్ని, కోడో చావల్ని హారంగా అంటారు. సామంగా అంటే సామలు, ప్రియాంగా అంటే కొర్రలు. ఇలా జనపదం అంటే లిఖితపూర్వకంగా వ్రాయక ముందు కూడాను మౌఖికంగానే ఈ ఆహార పదార్థాలు మానవ జాతిలో వాడబడ్డాయి. ఇంకా వెనక్కి వెళ్తే కడాబా అని ఆఫ్రికాలో ఒక ప్రదేశంలో మొన్న మొన్న ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్ అంటే ఈ శిలాజాలని పరిశోధన చేసే వైజ్ఞానిక గుంపులు మొన్న మొన్ననే శాస్త్రీయంగా బయలుపరిచిన విషయం ఏమిటంటే ప్రీ హిస్టారిక్ మ్యాన్ అంటే ఈ కథలన్నీ చెప్పే, అంటే నేను ఎందుకు దీన్ని కథలు అంటామంటే హిస్టోరియన్స్ తమకు ఊహకు అందినంత తార్కికంగా రాసిన ఘట్టాల్ని మనం చరిత్ర అని అనుకుంటున్నాం. అది నిజంగా కరెక్ట్గా అలాగే జరిగిందా లేదా తెలియదు మనకి, కానీ మనం దాన్ని నమ్ముతాం జరిగిన చరిత్ర అని. ఈ శిలాజాల్లో మనిషి చిగుల్లో కనిపించిన పదార్థాలు ఈ C4 foods, ఆ విత్తనాలు అంటే అరికలు, సామెలు, అండుకొరలు కనిపించాయి. అంటే మానవ జాతి కాలాంతరం నుంచి అనాదిగా అనే పదం అంటే ఆదికి ముందు అని, అనాదిగా తింటున్న పదార్థాలు ఈ అద్భుతమైన ధాన్యాలు. అంటే ఇంత చరిత్ర ఉన్న అద్భుత ధాన్యాల్ని ఈ కంపెనీలు గడిచిన 100-150 సంవత్సరాల్లో అంచెలంచెలుగా, కంతులు కంతులుగా ఈ విత్తనాల్ని కూడా భూమి మీద లేకుండా నిర్నామం చేసిన ఘనత ఈ బహురాష్ట్రీయ కంపెనీలది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు.